హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా చాలా బాగున్నాను. అలాగే మీరు అందరూ బాగోవాలని, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. అలాగే ఈరోజు వీడియో వచ్చేసి శనగపిండి దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఏంటో కూడా చూపిస్తాను, వచ్చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు ఇలా చేయకపోతే. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు వచ్చేసి శనగపిండి అయితే తీసుకున్నానండి. ఒకవేళ మీకు ఇంకా క్రిస్పీగా కావాలనుకుంటే కొంచెం బియ్యపిండి కూడా వేసుకోవచ్చు. ఇందులో వాము, అలాగే కొంచెం కారం, సాల్ట్ కూడా వేసుకుంటానండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఏంటో చూసేద్దాం, వచ్చేయండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో శనగపిండి అయితే వేసేసుకోవాలండి. వాము ఎందుకు వేస్తున్నానంటే శనగపిండి త్వరగా అరగదు కదా, కొంచెం వాము వేసుకోవడం వల్ల గ్యాస్ ప్రాబ్లం కట్టా ఏమీ రాకుండా అయితే ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి వాము వేయడం వల్ల. ఇవైతే ఇందులో వేసేసుకుని ముందు పిండిలోనే మొత్తం కలిసేటట్టు మిక్స్ అయితే చేసుకోవాలి. వాటర్ వేసి కలిపితే ఉండలు కట్టేసినట్టు అయిపోతుంది, కారం అది కలవదండి సరిగ్గా. బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత మాత్రమే ఇప్పుడు వాటర్ అయితే వేసుకొని ఉండలు కట్టకుండా కొంచెం కొంచెంగా మిక్స్ చేసుకుంటూ అయితే ఉండాలండి. మనకి దోశ బ్యాటర్ ఉంటుంది కదా, దోశ పిండి సేమ్ ఆ క్వాంటిటీ వచ్చే వరకు వాటర్ అయితే పడతాయండి. చూసుకుని కొంచెం కొంచెం వాటర్ వేసుకుని అయితే కలుపుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలండి. ఇలా దోశ బ్యాటర్ లాగా కలుపుకుంటే సరిపోతుంది. ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకొని దోశలు అయితే వేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఉదయాన్నే శనగపిండి దోశలు అని అయితే అనుకోకండి, ఈ వింటర్ సీజన్లో నోటికి చాలా బాగుంటాయి అన్నమాట. మా హస్బెండ్కి కూడా చాలా ఇష్టం, అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టేసుకుని ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. వేసుకుని నేనైతే ఒక టూ గరిటెలు అయితే పిండి అయితే వేసుకుంటున్నాను. మీరు ఇంకా పలచగా కావాలనుకుంటే ఇంక ఒక గరిటె వేసుకుని అయినా కూడా దోశ వేసుకోవచ్చు. ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఒకసారి అయితే ట్రై చేయండి, నిజంగా చాలా టేస్టీగా ఉంటాయండి. వాము వేయడం వల్ల గ్యాస్ ప్రాబ్లం కూడా ఏమీ రాదు, ఎవరైనా కూడా తినవచ్చు. ఈ కలర్ వచ్చే వరకు ఒక సైడ్ వేగిన తర్వాత మళ్ళీ పైనుంచి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు రెండో సైడ్ కూడా తిప్పేసుకుందామండి. ఇంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఒకసారి అయితే ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకొని నేను పల్లీల చట్నీతో అయితే సర్వ్ చేసుకున్నానండి. ఇలా మా నార్మల్గా కూడా తినేయచ్చు, చట్నీ లేకున్నా కూడా అంత టేస్టీగా అయితే ఉంటాయన్నమాట. నా వీడియో ఎలా వచ్చింది ఏంటో కూడా కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఇంతవరకు నా వీడియో చూసిన వాళ్ళందరికీ thank you for watching friends.